ముఖ్యమంత్రి చంద్రబాబు క్షేత్రస్థాయి పరిస్థితులను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. నియోజకవర్గాల్లో పార్టీ బలాబలాలు, ఇన్ఛార్జీల పనితీరు, జనసేన, బీజేపీతో సమన్వయం వంటి అంశాలపై మంత్రుల ద్వారా సమాచారం రాబడుతున్నారు. అధికార యంత్రాంగంపైన సమాచారం తెలుసుకుని లోటుపాట్లు సరిదిద్దేలా చర్యలు చేపడుతున్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ మధ్య వరుసగా మంత్రులతో లంచ్ మీటింగులు నిర్వహిస్తున్నారు. అందుబాటులో ఉన్న వారి అనుగుణంగా రోజు 3 నుంచి 5 మంత్రులతో సీఎం కలిసి భోజనం చేస్తూ కీలకాంశాలపై దృష్టి సారిస్తున్నారు. ఇలా ఇప్పటి వరకు దాదాపు అందరు మంత్రులతో లంచ్ సమావేశాలు పూర్తి చేశారు. మంత్రులు ఇన్ఛార్జీలుగా ఉన్న జిల్లాల్లో పర్యటనలు పెంచాలని, ప్రతి నియోజకవర్గానికి వెళ్లాలని స్పష్టం చేశారు. మూడు పార్టీల నాయకులతో విస్తృతంగా సమావేశాలు నిర్వహించాలని దిశానిర్దేశం చేశారు. మంత్రులతో వారి శాఖలు, నియోజకవర్గం, ఇన్ఛార్జీలుగా ఉన్న జిల్లాల్లో వారి పనితీరుపై తన వద్ద ఉన్న నివేదికలు, సర్వేల్లోని విషయాలపై సీఎం మాట్లాడుతున్నారు. డీఆర్సీ సమావేశాలు పెంచాలని స్పష్టం చేస్తున్నారు. కొత్తగా మంత్రి పదవి దక్కిన వారితో శాఖలపై ఎంతమేర పట్టు సాధించారు, ముఖ్య కార్యదర్శులు, విభాగాధిపతుల పనితీరు ఎలా ఉంది, ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న జిల్లాల్లో కలెక్టర్, ఎస్పీ పనితీరు ఎలా ఉంది వంటి విషయాలు అడిగి తెలుసుకుంటున్నట్లు సమాచారం. ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న జిల్లాల్లోని అసెంబ్లీ స్థానాల్లో ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది, అక్కడ టీడీపీ ఎమ్మెల్యే లేకుంటే పార్టీ ఇన్ఛార్జి పనితీరు ఎలా ఉంది, మూడు పార్టీలు సమన్వయంతో వెళుతున్నాయా లేదా వంటి అంశాలపై ఆరా తీసి తన వద్ద ఉన్న సమాచారంతో మంత్రులు చెప్పే విషయాల్ని సీఎం సరిచూసుకుంటున్నారని తెలుస్తోంది. సమస్యల పరిష్కారంలో ఎవరు ఏ స్థానంలో ఉన్నారు, సామాజిక మాధ్యమాల్లో ఎంత చురుగ్గా ఉన్నారు, ఇన్ఛార్జి మంత్రులుగా జిల్లాల్లో ఎన్నిసార్లు పర్యటించారు, డీఆర్సీ సమావేశాలు ఎన్నిసార్లు నిర్వహించారు వంటి అంశాల ఆధారంగా వారి పనితీరు గురించి సీఎం మాట్లాడినట్లు సమాచారం. పనితీరు బాగున్న వారిని ప్రశంసిస్తూనే ఇంకా మెరుగుపర్చుకోవాల్సిన వారికి తగు సూచనలు చేసినట్లు తెలుస్తోంది. మంత్రులు ఇన్ఛార్జీలుగా ఉన్న జిల్లాలకు వెళ్లినప్పుడు ఎన్నికల నాటి స్ఫూర్తి కొనసాగించాలని సీఎం సూచించారు. మూడు పార్టీల నాయకులతో వీలైనంత తరచుగా సమన్వయ సమావేశాలు నిర్వహించాలని దిశానిర్దేశం చేశారు. టీడీపీ సహా జనసేన, బీజేపీ నాయకుల మధ్య ఎలాంటి విభేదాలు ఉన్నా ఇన్ఛార్జి మంత్రులే బాధ్యత తీసుకుని పరిష్కరించాలని స్పష్టం చేశారు. కూటమిలోని మూడు పార్టీల నాయకుల మధ్య ఎలాంటి పొరపొచ్చాలు లేకుండా ఎన్నికల నాటి స్ఫూర్తిని ఎప్పటికీ కొనసాగేలా చూసుకోవాలని మంత్రుల్ని సీఎం ఆదేశించారు. ఇన్ఛార్జీలుగా ఉన్న జిల్లాలో మంత్రి టీజీ భరత్ పనితీరుపై సీఎం చంద్రబాబు కొంత అసంతృప్తి వ్యక్తం చేసినట్లు తెలిసింది. 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను రెండింటిలోనే మంత్రి పర్యటించడాన్ని సీఎం తప్పుబట్టినట్లు సమాచారం.